ప్రభువైన యేసుక్రీస్తుని పరిశుద్ధ నామంలో భారతదేశంలో ఉంటున్న క్రైస్తవ సంఘమునకు మరియు భారతదేశంలోని శాంతి సమాధానాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్న ప్రతి భారతదేశ పౌరునికి 74వ స్వాతంత్ర దినోత్సవ శుభాభివందనాలు తెలుపుకుంటూ ఉన్నాను. నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు విజయనగరం. ప్రభు అయిన యేసుక్రీస్తుని పరిచర్యలో సువార్తికునుగా Christ Love for the Lost team ద్వారా పనిచేస్తూ ఉన్నాను. భారతదేశ క్షేమాన్ని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ భారతదేశం సుభిక్షంగా సమాధానంతో ఉండాలని ప్రారంభించిన ఈ ప్రార్థనలో ప్రతి ఒక్కరూ ఏకీభవించాలని మా యొక్క మనవి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో నెహెమ్యా గ్రంథంలో మొదటి అధ్యాయమును పరిశీలిస్తే అక్కడ 4వ వచనంలో నెహెమ్యా దేశంలోని దుఃఖకరమైన వేదనతో నిండి ఉన్న పరిస్థితులకు స్పందించి కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవునికి విజ్ఞాపన చేయటం మనం గమనించగలం. నేడు మన దేశంలో కూడా ఎన్నో దుఃఖకరమైన వేదనతో నిండి ఉంటున్న పరిస్థితులు అత్యధికమవుతూ ప్రతిరోజు వార్తాపత్రికల ద్వారా, టీవీ మరియు ఇంటర్నెట్ న్యూస్ ద్వారా మన ముందుకి a universal call for prayer అన్నట్లుగా, అవునండి, ప్రార్థన కొరకైన ఒక సార్వత్రికమైన పిలుపుగా మన ముందుకి వస్తూ ఉంది. ఆ దేవుని స్వరం నన్ను కూడా పిలుస్తూ ఉంది. నన్ను పిలిచిన ఆ దేవుని స్వరం మిమ్మల్ని కూడా పిలుస్తుందని భావించి ఆ ప్రార్థనా పిలుపుతో క్రీస్తు యేసుని శిష్యునిగా ప్రతిరోజు దేశంలోని ఒక జిల్లా కొరకు ప్రత్యేకంగా చేసే ప్రార్థనలో ఏకీభవించగలరని భావించి యేసుక్రీస్తుని నామంలో ప్రతి క్రైస్తవ సంఘ కాపరిని, సంఘ పెద్దను, సంఘములో ఉంటున్న క్రైస్తవ గృహములను, యేసుక్రీస్తుని విశ్వసించిన వారిని అందరినీ దేశం కొరకు చేసే ఈ ప్రార్థనలో ఏకీభవించగలరని నమ్ముచు వినయముతో యేసు ప్రభు పేరట నేను కోరుకుంటూ మనవి చేస్తూ ఉన్నాను. నేడు మన ప్రార్థనా ప్రణాళికలో భాగంగా మహారాష్ట్రలోని పూణే జిల్లా కొరకు ప్రార్థించడానికి మన మధ్యలోనికి వచ్చిన దైవజనులను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఆయన కొరకు రెండు మాటలు చెప్పి ఆయన ప్రార్థన చేస్తుండగా మనమందరం ఏకీభవించాలని కోరుకుంటూ ఉన్నాను. ఆయన పేరు బ్రదర్ ఏపి అగస్టిన్. కరీంనగర్ ప్రాంతంలో ఉండి ఇంటింటా సువార్త ద్వారా మిషనరీగా పనిచేస్తూ ఉన్నారు. మరి ఆ దైవజనులు ప్రార్థిస్తూ ఉండగా మనమందరము ఏకీభవిద్దామా?
ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మీకు స్తోత్రం నాయన. ఈ సమయంలో మహారాష్ట్రలోని పూణే కొరకు, ఆ జిల్లాలోని 14 మండలాల కొరకు, 1912 గ్రామాల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ కృపచేత ప్రభువా, మరి పూణే జిల్లాను, మహారాష్ట్రను మీరు దీవించండి. అదేవిధంగా మా దేశం కొరకు, మా దేశాన్ని పరిపాలిస్తున్న పాలకుల కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా దేశం సుఖ సౌఖ్యాలతో, శాంతి సౌభాగ్యాలతో అభివృద్ధి చెందినట్లుగా మా దేశమును దీవించండి. దేశ ప్రజలను కాపాడండి. అందరికీ తోడై ఉండండి. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రియులందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమేన్.